హలో అండి, ఈరోజు జిమ్ఖానాలో అండర్ 14 సెలక్షన్స్ ట్రయల్స్ నడుస్తూ ఉన్నాయి. అండర్ 14 దానికి మీరు చూసుకుంటే కనుక ఒక ప్లానింగ్ లేదు HCA వాళ్ళకి, ఏ రకంగా చేద్దాము ఏంటి అని. పిల్లలందరినీ ఎండలో కూర్చోబెట్టి నీళ్లు లేక ప్లానింగ్ లేకుండా HCA వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తున్నారు. ఈవెన్ ఇక్కడ మేము చూస్తున్నాము, ఇక్కడ నెట్స్లో కనుక చూస్తే కనుక ఎగ్జాక్ట్ పిల్లలు బౌలింగ్ వేస్తున్నా బ్యాటింగ్ వేస్తున్నా కరెక్ట్ నిలబడి ఆ 6 బాల్స్ లేదా 12 బాల్స్ కంటిన్యూస్గా చూసి ఆ పిల్లల గురించి రాసుకునే వాళ్ళు లేరు. అక్కడ ఉన్నారు, నలుగురు కోచెస్ ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఫోన్లలో వాళ్ళు బిజీగా ఉన్నారు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే దాంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇంకా దగ్గర దగ్గర ఎంత లేదన్నా పిల్లల లైన్ చూడండి, ఆ కార్నర్ నుండి ఇంత ఆ కార్నర్ అక్కడి వరకు పిల్లల్ని మొత్తం నిలబెట్టేసేసి వీళ్ళు ఈరోజు ఇంకా ఇప్పుడు టైం చూసుకుంటే 4:15, ఇంకొక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో చీకటి పడుతుంది. సో ఈ చీకటి పడేంత వరకు ఇంతమంది అవుతుందా, ఒకవేళ అవుతే ఎంత పారదర్శకంగా అవుతుంది అనేది ఒక క్వశ్చన్ ఇక్కడ. So my question to HCA and దీన్ని BCCI కూడా ట్యాగ్ చేస్తున్నాము. ఏ రకంగా మీరు చేస్తున్నారు, ఆన్ what grounds మీరు పిల్లల్ని సెలెక్ట్ చేస్తున్నారు? అవును, ఇప్పటికే HCA చాలా వివాదాల్లో చిక్కుకుంది. ఇప్పుడు ఈ అండర్ 14 దానికి చిన్న చిన్న పిల్లలు, అంటే అండర్ 14 అంటే 14 వాళ్ళే కాకుండా, so at the age of 9 నుంచి 9, 10, 11, 12, 13 అండర్ 14 వాళ్ళు పిల్లలందరూ వస్తారు ఇక్కడికి. వాళ్ళకి సౌకర్యాలు లేక, అంటే ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే దగ్గర దగ్గర 6,000 మంది పిల్లలు వచ్చారని. 6,000 పిల్లలకి తోడుగా వాళ్ళ అటెండర్స్ అంటే మదర్ కానీ ఫాదర్ కానీ ఒకళ్ళు ఇంకొక ఇద్దరిని అనుకున్నా కానీ వాళ్ళతో అట్లీస్ట్ దగ్గర దగ్గర ఓ 18,000 నుంచి 20,000 మంది. ఈ BCCI దానికి రెడీగా HCA దానికి రెడీగా ఉండిందా? రెడీగా ఉంటే కనీసం ఇక్కడ టెంట్స్ లేవండి, ఇక్కడ టెంట్స్ లేవు. ఇష్టం వచ్చిన చోట కూర్చోవడము, ఫెసిలిటీస్ బాగాలేదు అసలు. సో అట్లాంటిది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇది ఒక టర్మ్ మీరు ఇక్కడ చూడండి, కమ్ ముందుకు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇప్పటివరకు అయితే ఇంకా మీకు చెప్పినట్టుగా ఇంకా పిల్లలు దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక్క 2-3 వేలకి పైగా పిల్లలు ఉన్నారు అక్కడ. మీ 3,000కి పైగా పిల్లలు ఉన్నారు. వాళ్ళ సెలక్షన్స్ ఎప్పుడవుతుంది? వీళ్ళు రేపు కూడా ఉందని చెప్పేసి అంటున్నారు, టోకన్స్ ఇచ్చారు. ఈ టోకన్స్ మార్నింగ్ నుంచి ఇవ్వకుండా ఏదో మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసినారు అని చెప్పేసి ఒక టాక్ వినబడుతుంది ఇక్కడ. ఇక్కడ చాలా మంది పేరెంట్స్ కూడా మనతో మాట్లాడినారు. చాలా మంది పేరెంట్స్ వాళ్ళు ఈ HCA వాళ్ళు ఏదైతే ఇది ఆర్గనైజ్ చేస్తున్నారో ఇది కరెక్ట్గా లేదు. ఇంకోటి ఒకటి వినిపిస్తా ఉంది ఇక్కడ ఏంటంటే, సో ఇక్కడ ఇలా ఆర్గనైజేషన్ అనేది కరెక్ట్గా లేదు. ఇంకోటి కొంతమంది పిల్లలు అప్పుడే 2 o'clock అట్లా ఎంటర్ అయిపోయి బ్యాక్ డోర్ నుంచి లోపలికి వెళ్ళిపోయి ఇదైపోయి సెలెక్ట్ అయిపోయానని బయటికి రావడం, ఇది ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది బేసిక్గా? సో పిల్లలు వచ్చి ఇక్కడ పొద్దునుంచి 6 గంటల నుంచి 5:30 నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ పిల్లలు. సో వాళ్ళ ఇంకా ఇంతవరకు కాలేదు. అట్లాంటిది ఎప్పుడో మధ్యాహ్నం వచ్చి ఒక హాఫ్ అన్ అవర్లో లోపలికి వెళ్ళి నేను సెలెక్ట్ అయిపోయాను అంటే ఇది దీంట్లో ఎంత పారదర్శకంగా అవుతుంది అని ఒక క్వశ్చన్ లేవనెత్తుతుంది. అంటే దీంట్లో కూడా అండర్ 14 పిల్లల దాంట్లో కూడా వీళ్ళు రాజకీయాలు, డబ్బు, పలుకుబడి వీళ్ళు ఉన్న వాళ్ళకే వీళ్ళు అండర్ 14లో చోటిస్తున్నారా? యాక్చువల్గా చూసుకుంటే అండర్ 14కి పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వరండి. ఎందుకంటే అండర్ 14 వచ్చి HCA నుంచి అవుతున్నది ఒక టోర్నమెంట్ ఇది అంతే. అండర్ 16 నుంచే యాక్చువల్గా BCCI పరిధిలోకి వెళ్తుంది. అండర్ 14 పిల్లలకి అంటే ప్రీవియస్గా మనం చూస్తే అండర్ 14 పిల్లల దాంట్లో కూడా A team, B team, C team, D team, E team, F team, F team, F team వరకు ఇన్ని టీమ్స్, అంటే ఇన్ని టీమ్స్ తీసుకొని ఏం చేస్తారు అన్నది ఒకటి ఇచ్చేస్తే వీళ్ళని ఓన్లీ మన ఏపీఎన్ తెలంగాణలో ఆడిపిస్తారు. దీంట్లో ఎంతో డబ్బు ఉంటుంది, చాలా ఉంటుంది అనమాట. సో ఒక్కొక్క టీంలో అంటే ఏ టీం ఎప్పుడైతే వస్తుందో ఒక్కొక్క టీంలో వచ్చేసి యాక్చువల్గా 18 మెంబర్స్ ఉండాలి. వీళ్ళు 18 మెంబర్స్ తీస్తారో లేదో కూడా తెలీదు. సో దాంట్లో ప్రాపర్ ప్రయారిటీ వైజ్ ఎవరెవరిని ఎట్లా ఎట్లా ఇచ్చి యూజ్ చేసుకోవాలో చేసుకుంటారు. బట్ ఎక్కడ when it comes to BCDEF ఇట్లాంటి టీమ్స్ ఉంటాయన్నమాట. ఎవరైతే పిల్లల్ని అక్కడ చాలా కరప్షన్ జరుగుతుంది అనేది ఒక వాదన. సో మీరు చూడొచ్చు, ప్రస్తుతం ఇక్కడైతే ఖాళీగా ఉంది. కోచెస్ అక్కడ చెట్ల కింద చైర్ల పైన సేద తీరుతున్నారు వాళ్ళు. కోచెస్ టీ తాక్కుంటూ ఎట్లా సేద తీరుతున్నారో they are enjoying. కాకపోతే పిల్లలు ఇక్కడ కింద కూర్చొని ఎండలో కూర్చొని పిల్లలు ఇబ్బంది పడుతుంటే కోచెస్ మాత్రము చెట్ల కింద కూర్చొని చైర్ పైన కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. So is this the way how HCA organizes things అని చెప్పేసి ఒక క్వశ్చన్ అండి. చూద్దాం. ఇక్కడ ఇక్కడ చాలా మంది పేరెంట్స్ ఉన్నారు. పేరెంట్స్ ఒకసారి అడిగి తెలుసుకుందాము. అన్నా, మీరు ఎప్పుడు వచ్చినారా అన్న ఇక్కడికి?
మార్నింగ్ 8:30కి వచ్చినాం.
8:30కి వచ్చినారు. 8:30కి వచ్చినారు కదా, ఏంటన్నా ఇక్కడ పరిస్థితి?
అసలు ఇక్కడ పరిస్థితిని చూస్తే పబ్లిక్ చాలా మంది వచ్చి ఒకటేసారి వచ్చేసి ఎగబడి అసలు లోపల పంపించిన తర్వాత పిల్లలందరూ చూసి లోపల పంపించారు. అసలు మనం గొర్రెల గుంపు లెక్క పంపించి లోపల కూర్చోబెట్టారు. పిల్లలు ఏం చేస్తారు, టోకెన్ ఇచ్చి పంపిస్తుంది అంటున్నారు, కానీ మార్నింగ్ నుంచి అట్లే పంపిస్తారు. పిల్లలు తిండి గిడ సరిగా తింటలేరు. వాళ్ళు మొత్తం పొద్దున్న నుంచి తిన్న గిడంగా అలసిపోయినట్టు అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఆడితే పిల్లలు మొత్తం అసలు ఏం ఆడతారేమో అర్థమవుతలేదు.
అంటే ఇక్కడ చాలా మంది చెప్తున్నది ఏంటంటే ఇక్కడ నీళ్ల ఫెసిలిటీ లేదు పిల్లలకి, ఫుడ్ లేదు, ఏం లేదు, అసలు ఫెసిలిటీస్ లేవు అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. దీని గురించి ఏమంటారు?
ఫెసిలిటీ అయితే ఏం లేదు. వాటర్ పెట్టారు కానీ ఫుడ్ ఫెసిలిటీ అయితే ఏం లేదు. కొంతమంది మేము బయట నుంచి తెచ్చి ఇస్తేనే పిల్లలు తింటారు, కానీ వాళ్ళు లోపల అయితే ఏం ఫుడ్ గిడ్డు ఏం రన్ చేయలే. కానీ ఏం చేస్తారో గిడంగా అర్థమైతే లోపల ఎవరికి అడిగినా వాళ్ళు రెస్పాండ్ ఇస్తలేరు.
అంటే రెస్పాన్స్ ఇస్తలేరు అంటే అసలు మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరా?
పట్టించుకుంటే ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటలేరు.
సరే, ఇప్పుడు ఇది ఒక్కటి చెప్పండి అన్న, ఇప్పుడు ఏదైతే సెలక్షన్ ఇక్కడ జరుగుతూ ఉందో, సెలక్షన్స్ ప్రాసెస్ జరుగుతూ ఉందో, అది కరెక్ట్ అనిపిస్తుందా మీకు?
అంటే ఇప్పుడు సెలక్షన్ చేస్తారు కానీ సెలక్షన్ అవుతురా కాదా గిటంగా బయట చెప్తలేరు.
అంటే ఇప్పుడు చాలా మంది ఏమన్నారంటే ఎవరో మధ్యలో మధ్యలో వస్తున్నారు, దూరుతున్నారు, 10 నిమిషాలు ఆడుతున్నారు, వెళ్ళిపోతున్నారు, సెలెక్ట్ అయిపోయినా అని చెప్పేసి అంటున్నారు. దీన్ని ఏ రకంగా
అంటే ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ అవుతున్నాం అంటారు కానీ ఇప్పుడు లోపల పోయి ఆడుతున్నది వాళ్ళకు మనం బయట చెప్తలేరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఆడుతున్నాం అని చెప్పి వాళ్ళు అడిగితే పిల్లలు ఆ పేరు రాసుకుంటారు, ఓకే అని చెప్పి పంపించేస్తారు. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతారు, ఓకే అని పంపించేస్తారు అంటారు.
అంటే వాళ్ళ ఆట కరెక్ట్ చూస్తున్నారా?
వాళ్ళ ఆట కరెక్ట్. కొంతమంది కోచర్ ఏమో వాళ్ళ పిల్లలు ఆడుతుంటే గిడంగా పక్కన చూసుకుంటారు.
సైడ్లో
వాళ్ళు సైడ్కి చూసుకుంటూ
అంటే వాళ్ళ పిల్లలు బౌలింగ్ చేసినా కానీ బ్యాటింగ్ చేసినా చూస్తలేరు అంటారు.
సరిగా చూస్తలేరు. ఇక్కడ పిల్లలు ఆడుతున్నది అవతల చూస్తారు, అవతల ఆడుతున్నది ఇక్కడ చూస్తారు కోచర్లు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఇక్కడ కరెక్ట్ గా పారదర్శకంగా కరెక్ట్ గా ఆనెస్ట్ గా జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
అయితే సెలక్షన్ అంటే ఏం ఆనెస్ట్ అయితే ఏం లేదు అసలు. వాళ్ళకు ఎందుకు పెట్టిన గిడంగా అర్థమవుతలేదు. పిల్లల్ని పొద్దు నుంచి ఇప్పుడు తెచ్చి లోపల పెట్టి పిల్లలకు మొత్తం మళ్ళీ రేపు రామంటారు. మళ్ళీ చూస్తే ఇంకా 40 మినిట్సే ఉంది. మళ్ళీ రేపు రావాలంటే గిడంగా మేము పేరెంట్స్ గిడంగా పొద్దున్న నుంచి ఇక్కడ వెయిట్ చేసి మళ్ళీ రేపు గిట వెయిట్ చేపిస్తారా, మళ్ళీ రేపు అయిపోగొడతారా ఏమైతే అర్థమవుతలేదు.
ఓకే అన్న, మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా ఏంటి ఈ సెలక్షన్ ప్రాసెస్ గురించి?
సెలక్షన్ అంటే సార్ ఏదో పేపర్లో ఇచ్చినారని చెప్పి పేపర్ చూసి వచ్చినాము. పేపర్లో ఇచ్చింది ఒక రకంగా, ఇక్కడ ప్లేస్లో చూస్తే ఒక రకంగా ఉంది. ఇక్కడ కోచర్లను కూడా సార్ మరి పిల్లలు చిన్నపిల్లలు కదా, మరి మీరు ఫెసిలిటీస్ ఇవ్వలేదు, మీరు ప్రాపర్గా చేయట్లేదు అని నేను గట్టిగా అడిగినాను ఇంతకుముందు. అయితే ఏమన్నారంటే నీ బాబు పేరు చెప్పు, నీ బాబును బయటకు పంపిస్తా, మీరు ఏం చేస్తుంటారు అని చెప్పేసి ఎస్ఐని పోలీసు కానిస్టేబుల్ తీసుకొని నాకు బయటికి వెళ్ళిపోమని చెప్పేసి పోలీసు వాళ్ళతో బయటకు నెట్టించేసి.
ఎవరు అన్నారు అది?
ఈ మన కోచరు, అతని పేరు నాకు తెలియదు, నేను చూస్తే గుర్తుపడుతుందని
అంటే మీరు ప్రశ్నించినందుకు మీకు వార్నింగ్ ఇస్తున్నాడు.
వార్నింగ్ ఇచ్చారు.
ఏమని వార్నింగ్ ఇచ్చిండు?
బాబు పేరు చెప్పు, నీ బాబు పేరు ఏంటో నాకు చెప్తే నీకు మీ బాబు ఎలా సెలెక్ట్ అవుతారో నేను చూస్తా, మీ బాబుని బయటకు పంపిస్తా, నీకు తీసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి చెప్పారు.
ఇప్పుడు దీన్ని పోలీస్ వాళ్ళకి చెప్పిండు ఆయన,
లేదు, నాతో చెప్తే నేను గట్టిగా అడిగినాను, నేను అడ్వకేట్ అండి, నాకు అన్ని రూల్స్ తెలుసు, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు కోచర్ ఉంటే లోపల బయట కాదు అని చెప్పేసి నేను గట్టిగా అడిగేసరికి ఎస్ఐని తీసుకుని వచ్చి మాకు బయటికి పంపించేసారు. నాకు బయటికి వెళ్ళగొట్టారు.
అంటే మిమ్మల్ని బయటికి వెళ్ళగొట్టేసారు. ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఈ రకంగా ఎందుకు జరుగుతుంది అనుకుంటున్నారు?
సార్ నేను చూసిన మార్నింగ్ 9 o'clock వచ్చిన ఇప్పటి వరకు మా బాబు అందరికంటే లాస్ట్లో ఉన్నారు. అంటే లోపల పంపించిన తర్వాతనేమో వచ్చేటప్పుడు క్యూలో పంపించారు, లోపల వచ్చిన అందరూ గొర్రెల గుంపుగా తయారు చేసేసినారు. ఎవరు ముందు ఉన్నారు, ఎవరు వెనుక అనేది క్రమశిక్షణ అనేది లేదు ఇక్కడ. ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా మాకు తెలియట్లేదు. బయట నుంచి చూస్తే ఏంటంటే పిల్లలు ఇంకా వాళ్ళ చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు కదా, ముందుకు వెళ్తే నేను ముందుకు సెలెక్ట్ అవుతానేమో అని చెప్పేసి వాళ్ళకంత అవేర్నెస్ లేదు పిల్లలకు. కాబట్టి వాళ్ళు లోపల ఆడుకుంటున్నారు, వీళ్ళేమో బయట ఆడుకుంటున్నారు.
సో ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఆర్గనైజ్ చేసినారో ఈ ఆర్గనైజేషన్ కరెక్ట్ ఉందనుకుంటున్నారా?
నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు సార్.
ఇక్కడ వసతులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఏం లేవు.
అసలు
నేను పొద్దున్న మార్నింగ్ వచ్చిన ఇప్పటి వరకు వాటర్ కూడా లేదు, నీళ్ళు కూడా లేదు, తాగలేదు, అన్నం కూడా తినలేదు. ఉపాసంతో బాబు కోసం వెయిట్ చేస్తున్నా
సరే, ఇప్పుడు ఇదైతే జరిగింది కదా, దీని గురించి మీరు ఈ HCAని ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్. ఏది చేయాలన్నా కానీ ఇప్పుడు ఇక్కడ నాకు తెలుస్తుంది ప్రాపర్ ప్లానింగ్ లేదు. ఆర్థికంగా వెనుకబడిన తరగతులు కానీ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఇక్కడ న్యాయం చేసేటట్టు లేదు. ఏది ఉన్నా డబ్బులు ఉన్న వాళ్ళు, రాజకీయంగా పొలిటికల్ ఉన్న వాళ్ళకి న్యాయం జరిగేటట్టు కనిపిస్తుంది సార్ నాకు ఇక్కడ చూస్తే.
అన్న మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా ఏంటి ఈరోజు?
ఏం లేదన్నా, వాళ్ళకి సరైన ప్లానింగ్ లేదు. ప్లానింగ్ ఉంటే ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ 4:30 అవుతుంది టైం. ఎంతమందిని పంపించగలుగుతారు లోపలికి? ఎంతమంది మిగతా వాళ్ళందరికీ ఈ రోజు కాదు టోకెన్ ఇచ్చేసి ఇంటికైనా పంపించాలి. అసలు టైం అనేది వాళ్ళకి అసలు టైం సెన్స్ లేదు, అలా ప్లానింగ్ అనేది లేదు వీళ్ళకి మెయిన్.
ఓకే, అంటే మీరు ఎప్పుడు వచ్చినారు మార్నింగ్?
మేము 8:30కి వచ్చిన మార్నింగ్, మేము ఆచార్య నుంచి వచ్చిన.
ఎక్కడి నుంచి వచ్చినారు అన్న మీరు? ఓకే, అంటే మీరు చూసినది ఏంటి? పొద్దున్న నుంచి మీరు 8:30కి వచ్చినారు కాబట్టి ఏంటి మీరు చూసారు ఇక్కడ?
అసలు వీళ్ళకి ఇంతమంది వస్తే ఇంతమందిని సెలెక్ట్ చేయగలుగుతాం, మనకి టెస్ట్ చేయగలుగుతాం అనేది ప్లానింగ్ అనేది లేదు వీళ్ళకి మెయిన్.
ఓకే
ఇంతమంది ఇప్పుడు ఇంత ప్రజెంట్ ఆల్రెడీ 4:30 అవుతుంది, 5 వరకు అంటున్నారు. ఇక హాఫ్ అన్ అవర్లో ఎంతమంది లోపల పంపించగలుగుతారు? ఆల్రెడీ 300-400 మంది బయట ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు దాకా వెయిట్ చేయించి పంపించే బదులు టోకెన్ ఇచ్చేసి రేపొద్దున రమ్మని పంపిస్తే బెటర్ కదా.
సార్, ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ ఏదైతే జరుగుతుందో అది కరెక్ట్ జరుగుతుంది అనుకుంటున్నారు?
కరెక్ట్గా అయితే అవ్వట్లేదు.
ఓకే, అంటే ఎలా అంటున్నారు, ఎలా కరెక్ట్ గా?
ఇంతమందిని ఒకేసారి చేయటం అంటే వీళ్ళకి పాసిబుల్ కాదు. వాళ్ళు కొంతమంది బౌలింగ్ చేస్తుంటే చూస్తున్నారు, కొంతమంది పక్కకు చూస్తున్నారు, కొంతమంది బౌలింగ్ ఎవరికి వాళ్ళని ఆలోచిస్తున్నారు. అట్లా అవుతుంది తప్పితే ఒక్కొక్కళ్ళది సరిగ్గా అవుతుందంటే కరెక్ట్గా అయితే అవ్వట్లేదు.
ఇక్కడ ఒకటి టాపిక్ ఒకటి తెలుస్తా ఉంది నాకు, చాలా మంది చెప్తున్నారు ఎవరో వస్తున్నారు, మధ్యలో వస్తున్నారు, మధ్యలో 10 నిమిషాలు ఇచ్చేస్తున్నారు, నేను సెలెక్ట్ అయిపోయానని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
అదైతే మనకు అంత ఐడియా లేదు ఎవరెవరు వచ్చారు. మేము ఇక్కడికి వచ్చింది అయితే నేను ఇక్కడ కోచింగ్ చూస్తున్నది అయితే ఒక 2 అవర్స్ నుంచి చూస్తున్నాను.
లోపల గిటంగా పొలిటికల్గా
చూసినప్పుడు మటుకు జరిగేది ఏంటంటే కోచ్ వీళ్ళు చెక్ చేసే వాళ్ళు అయితే ఒక్కోసారి పక్కకు చూస్తున్నారు, ఒక్కోసారి బ్యాటింగ్ చూస్తున్నారు, బౌలింగ్ చూస్తున్నారు కూడా తెలియట్లేదు.
వికెట్ పడిపోయినా కూడా చూస్తలేదు.
ఓకే అన్న, ఇంకెవరైనా అన్న మీరేమైనా మాట్లాడతారా?
మాట్లాడతానన్న. దానికంటే ముందు మీకు మార్నింగ్ వీడియోస్
తెలుసా అన్న, మార్నింగ్ ఏదైతే ఉందో అన్ని విజువల్స్ ఉన్నాయి మా దగ్గర, అవన్నీ విజువల్స్ ఉన్నాయి.
ఇప్పుడు అందరు చెప్పినట్టే ఓన్లీ పేపర్ యాడ్ ఇచ్చేశారు, న్యూస్ పబ్లిసిటీ ఇచ్చేశారు. బట్ ఎవ్వరు లేరు దాన్ని పట్టించుకునే వాళ్ళు. I don't know, మళ్ళీ వాళ్ళు కూడా అజంప్షన్ చేయకుండొచ్చు ఇంత పబ్లిక్ వస్తారని. నేను 7:30కి వచ్చాను. ఇంకా మా బాబు ఆ లైన్లో ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. 12 o'clock వరకు జరిగింది ఏంటంటే వచ్చిన వాళ్ళను టోకెన్ ఇచ్చి నెట్స్కి పంపించారు. బయట ఎప్పుడైతే ఆల్మోస్ట్ 2000 నుంచి 3000 మంది కిడ్స్ వచ్చేసారు. వాళ్ళు 3 గంటలు ఎండల వాళ్ళకి నీళ్ళు ఇచ్చేవాళ్ళు, వారు అడిగేటోళ్ళు లేడు, ఏం లేరు. ఆ లైన్లో నిలబడ్డారు. దాని తర్వాత గొర్రెలు దొరికినట్టు గ్రౌండ్లకు దూరారు.
పొద్దున్న వచ్చేటప్పుడు.
ఇప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మీరు చూడొచ్చు, అప్పటి నుంచి ఆల్మోస్ట్ 11:30 12 నుంచి పిల్లలు గ్రౌండ్లోనే ఉన్నారు. దగ్గర దగ్గర నాకు తెలిసి ఇంకో 200 మంది ఉండొచ్చు గ్రౌండ్లో, మోర్ దెన్ 200 మంది ఉన్నారు. వాళ్ళు
200 కాదండి, దగ్గర దగ్గర 3000 మంది ఉన్నారు అక్కడ టోటల్ అక్కడ అక్కడ అంతా కలుపుకుంటే.
ఇప్పుడు గ్రౌండ్లో అంటున్నా సార్ నేను, గ్రౌండ్లో
అంటే గ్రౌండ్ లో కాకుండా అటు చుట్టుపక్కల చూడండి, చుట్టుపక్కల అటు సైడ్ ఇంకో 3000 మంది ఉన్నారు.
ఇంత మందికి ఇప్పుడు ఈడ మూడు నెట్స్ నడుస్తున్నాయి సార్. ఇప్పుడు అది ఎట్లా సర్టిఫై చేస్తారు, వీడు బాగా ఆడుతున్నాడు వీడు బాగా ఆడట్లేడు అనేది ఇంతమంది క్రౌడ్ని ఈ రోజు ఫిల్టర్ చేయాలి. మధ్యాహ్నం తర్వాత వచ్చి ఒక 1000 మందికి టోకెన్లు ఇచ్చి పంపించేశారు. మధ్యాహ్నము క్రౌడ్ అవే అయిపోయి పేరెంట్స్ కొట్లాడారు, మా బాబు ఎంతసేపు నిలబడతాడు, మా బాబు ముందు పోవాలి, మా బాబు ముందు పోవాలని పేరెంట్సే కొట్లాడుకున్నారు.
అంటే ఎవరైనా ఎక్కువ మాట్లాడి వాళ్ళ దగ్గర కోచెస్తో ఎక్కువ మాట్లాడితే నీ బాబు పేరేంటి, మీ బాబు పేరేంటి చెప్పు, వాడిని ఎలగొడతా అని చెప్పేసి అని అంటున్నారంట. ఈ విషయం మీద మీరేమంటారు?
లేదు సార్, 11 o'clock వరకు HCA వాళ్ళు ఇద్దరు గార్డ్స్ తప్పించి ఎవరు లేరు సార్.
ఓకే,
11 o'clock issue అవ్వడం వల్ల ఎవరో పోలీసు వాళ్ళకి చెప్పారు. పోలీసు వాళ్ళు 11:30కి వచ్చారు. అప్పటి నుంచి 11 నుంచి మీడియా స్టార్ట్ అయింది.
అంటే పోలీస్ వాళ్ళు ఏమన్నా దురుసుగా ప్రవర్తించారా
దురుసుగా ప్రవర్తించినట్టు లేదు సార్, వాళ్ళు కామ్గా చెప్పారు, మీరు పేరెంట్స్ అందరు కూడా పక్కకి వెళ్ళండి, మీ కిడ్స్ని మేము టేక్ కేర్ చేస్తాము, మీరు దూరం ఉండండి, we will take care అని చెప్పి వాళ్ళే తర్వాత మిగిలిన పిల్లలందరికీ కూడా టోకెన్స్ ఇప్పించి ఇవాళ అవ్వదు మీకు రేపటికి పోస్ట్ పోన్ అవుతుందని వాళ్ళు టోకెన్స్ ఇచ్చి పంపించిందాక పోలీస్ వాళ్ళు ఉండి క్లియర్ చేసి వెళ్ళారు. కానీ ఆ టైం వరకు మాత్రము HCA నుంచి కానీ ఆర్గనైజేషన్ నుంచి కానీ ఎవ్వరు వచ్చింది లేదు. బయట ఏమైతుందో తెలియదు. ఆ సెక్యూరిటీ గేట్ దగ్గర ఉన్న ఇద్దరు గార్డ్స్ వాళ్ళు ఏం కంట్రోల్ చేస్తారు. అప్పటికి 2000 మంది వచ్చారు, అంటే ఇంక్లూడింగ్ పేరెంట్స్, స్టూడెంట్స్ పేరెంట్స్ కలిపి ఒక 2000 మంది ఉన్నారు. పేరెంట్స్ పేరెంట్స్ కొట్లాడుకుంటారు సార్ వాస్తవంగా, కొట్టుకోడు తక్కువ.
సార్? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది కదా, ఇంచుమించు 4 నెట్స్ లో జరుగుతుంది. ఈ 4 నెట్స్ లో కరెక్ట్ గా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే అదే సార్ నేను చెప్తున్నా, ఇప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తున్నట్టు మీరు చెప్పిన కౌంటే అంతమంది ఉన్నారు, వాళ్ళు ఎట్లా సర్టిఫై చేస్తారు? ఇప్పుడు కొంతమంది చూసే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఎట్లా బ్యాటింగ్ చేస్తున్నారు, ఎట్లా బౌలింగ్ చేస్తున్నారు, కొంతమంది చూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత మీరు వెళ్ళండి అంటున్నారు. ఆ అబ్బాయి వెదర్ సెలెక్ట్ అయ్యాడా లేకపోతే తనకి మళ్ళీ కాల్ వస్తుందా అన్నది ఏం కమ్యూనికేషన్ అయితే లేదు. ఇప్పుడు ఈడ వెళ్ళిపోయే పిల్లల్ని మేము అడిగితే మేము చెప్తాము అని పంపించేస్తున్నారు. కానీ ఆ బాబు నీకు ఉంది అవకాశం ఉందని మాత్రం ఇప్పటిదాకా వెళ్ళిన పిల్లలు ఎవరు చెప్పలేరు కూడా.
దీంట్లో ఈ సెలక్షన్ ప్రాసెస్ లో ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి, మతలబ్ జరుగుతున్నాయని చెప్పేసి మీరేమైనా అనుకుంటున్నారు?
ఉండొచ్చు సార్ కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు ఇంత 2-3 వేల మంది ఈ రోజే 2000 మంది పైన స్టూడెంట్ కిడ్స్ వచ్చారు. రేపు ఎంతమంది వస్తారో తెలియదు. మాకు ఇప్పటిదాకా ఎన్ని ఉన్నాయి అన్నది కూడా మాకు ఎవరికి పేరెంట్స్కి క్లారిటీ లేదు. యాక్చువల్గా అండర్ సెలెక్షన్లో ఎంత మందిని సెలెక్ట్ చేస్తారు అన్నది ఎవరికి క్లారిటీ లేదు వాస్తవంగా చెప్పాలంటే.
అంటే ఒక టీంలో వచ్చేసి 18 మంది ఉంటారు, 18 ప్లేయర్స్ ఉంటారు. అంటే ఒక టీం సెలెక్ట్ చేస్తే కనుక ఇప్పుడు వచ్చిన ఈ 5-6 వేల మందిలో 18 మంది మాకు అంటే వేరే కొంతమంది చెప్తా ఉన్నారు ఏంటంటే టీం ఆల్రెడీ అయిపోయింది, ఇది టు I wash అని చెప్పేసి ఒక మాట అంటున్నారు.
అవునవును, అది నేను కూడా విన్నాను సార్ బయట ఆ మాటలు, నేను కూడా అదే మాట విన్నాను. అంటే అఫీషియల్గా మేము చేసాము సెలెక్షన్ అన్నట్టు జరుగుతుంది అన్నట్టు బయట మాట్లాడుకుంటున్నారు. ఆ మాట మేము కూడా విన్నాం సార్.
ఓకే,
అంటే ఇన్నది సార్, మనం తెలియదు మనకైతే ఆ వాటర్ తెలియదు
అంటే మీరు ఇప్పుడు HCAని ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్. ఇది ఇట్లాంటి ఇప్పుడు ఇది second example sir. Last time కూడా ఒక క్రికెట్ మ్యాచ్ విషయంలో టికెట్లు అనగానే స్టాంపేడ్ జరిగింది, ఇద్దరు ముగ్గురు చనిపోయారు కూడా. ఈసారి అన్న కొద్దిగా అలర్ట్ అయ్యి ఉండి టోకెన్ సిస్టము ఆన్లైన్లో మీరు పెట్టండి, మీకు స్లాట్ ఇస్తాము, స్లాట్ ఇచ్చిన ప్రకారం మీరు రండి అని చెప్పేది ఉండే. లేకపోతే ముందే ప్రెడిక్ట్ చేసి లేకపోతే ఏదైనా ఆర్గనైజ్ చేసి ఉంటే బాగుండే సార్. ఇది సెకండ్ ఇన్సిడెంట్ సార్ HCAలో.
ఓకే
అది అంతకుముందు మ్యాచ్ అలాగే జరిగింది. Cricket match one day match కూడా టికెట్లు ఇస్తామనే వరకు అప్పుడు స్టాంపేడ్ జరిగి ఒక లేడీస్ కూడా చనిపోవడం జరిగింది. ఈసారి ఇంకా పోలీసు వాళ్ళు రాకపోతే నిజంగా సార్ అదే సిచ్యువేషన్ అలాగే ఉంటాయి.
ఓకే.
పిల్లలు వాళ్ళు ఏం చేస్తారు sir, literally they are crying, ఏడుస్తున్నారు, ఏం అర్థమైతలేదు. పేరెంట్స్ కొట్లాడుతున్నారు, పిల్లలు లైన్లో ఏడుస్తున్నారు పొద్దున.
అంటే HCA వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము అన్ని సకల సౌకర్యాలు అన్ని పెట్టినామని చెప్పేసి
ఎక్సెప్ట్ వాటర్ తప్పించి, ఆ వాటర్ కూడా గేట్ కార్డ్ ఒకటి ఉంది, గేట్ కార్డ్ ఒకటి ఉంది,
5-6 వేల మందికి గేట్ దగ్గర రెండు ఆ వాటర్ సరిపోతుందా?
అదే ఉన్నాయి సార్. వాటర్ మాత్రం ఆడ గేట్ దగ్గర ఉంది, ఇక లోపల గ్రౌండ్ లో పిల్లలందరూ వచ్చినాక పెట్టినట్టున్నారు అంతే. ఇంకా వేరే ఆర్గనైజేషన్ ఏం లేదు.
ఓకే
బయట బండ్ల వల్లే వచ్చి మధ్యాహ్నం వస్తే పేరెంట్స్ పిల్లల్ని చూడలేక సమోసాలు అవన్నీ కొనుక్కొచ్చి పిల్లలకి ఇచ్చారు. నేను చూసింది చెప్తున్నాను సార్, జరిగిన సిచ్యువేషన్ అది.
అన్న, మీరు ఎప్పుడు వచ్చారన్నా?
మేము మార్నింగ్ 6:30కి వచ్చాము బంజారాహిల్స్.
ఎక్కడి నుంచి వచ్చినారు? ఓకే, ఏంది ఎట్లా నడుస్తుంది? బాగా నడుస్తుందా?
బాగా నడుస్తుందంటే సార్, ఇప్పుడు పొద్దున్న సార్ చెప్పినట్టు తోపులాట బాగా పేరెంట్స్కి బాగా ఇదైపోయింది. ఇద్దరు సెక్యూరిటీ ఉండే కంట్రోల్ చేయడానికి పిల్లల్ని ముందుకు వచ్చిన వాళ్ళు
అంటే మంచిగా చేసిందంటారా HCA?
ఇచ్చే అంటే పిల్లలు ఆర్గనైజ్ లైనప్ ఒక మంచిగా చేయలేదని ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే ముందు వచ్చిన వాళ్ళు వెనక పోతున్నారు, వెనక వచ్చిన వాళ్ళు ముందు పోతున్నారు. దానివల్ల సిస్టమ్ లేక పేరెంట్సే కొట్టుకున్నాం. ఇంకా కొంచెంసేపటి గల్లలు పట్టుకున్న రేంజ్కి వచ్చి కొంతమంది ఆవేశానికి గురైన వాళ్ళని కూడా కంట్రోల్ చేసిన పద్ధతిలో ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారు కదా, పేరెంట్స్ ఉన్నారు, ప్లస్ పిల్లలు ఉన్నారు, పిల్లలు ఏదో ఎండలో ఉన్నారు అని చెప్పేసి చాలా మంది ఇచ్చేస్తున్నారు. ఈ సెలెక్షన్ ప్రాసెస్ ఏదైతే అక్కడ జరుగుతుందో ఇది కరెక్ట్ పద్ధతిలో జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
కరెక్ట్ పద్ధతులు ఏం జరగట్లేదు సార్. ఇంతమంది మందిలో నాలుగు ఇన్ని ఉన్నాయి కదా లైన్ అప్, నలుగురే నెట్స్ నలుగురే ఉన్నారు. నలుగురు అంటే ఇంత ఇన్ని లైన్ నెట్స్ లో 10 మంది ఉన్నారు కదా, దాన్ని పెడితే బాగుండేది. నలుగురు చూడటం వల్ల కూడా కొంచెం టైం వేస్ట్ అవుతుంది, పిల్లలు కొంచెం ముందుకు రాలేకపోతున్నారు అని అనుకుంటున్నాను.
ఓకే, ఇక్కడ ఈ ప్రాసెస్ ఏదైతే జరుగుతుందో దీని లోపల ఏదో మతలబ్ ఉంది అని చెప్పేసి చాలా మంది అంటారు. మతలబ్ ఉంది, ఏదో పెద్ద అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి అన్నారు. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు?
ఇక మతలబు ఉందన్న సంగతి మనకి అంతవరకు ఇక తెలియలేదు సార్. ఎందుకంటే పిల్లలు ముందుకు వెళ్ళాలా, భవిష్యత్తులో కొంచెం లాగా కాకుండా ఉండాలని, పెద్దవాళ్ళలాగా బాబాలాగా విరాట్ కోహ్లీ లాగా కావాలని ఎవరైనా పేరెంట్స్కి ఆశ ఉంటుంది, సచిన్ లాగా. దానికోసం అందరు ఈ ఆడియన్స్ ఇస్తారు. అందరు ఎక్కడెక్కడ వాళ్ళంతా లీవులు పెట్టుకొని సెలవులు పెట్టుకొని పిల్లల్ని తీసుకురావడం, పొద్దున్న తొందర లేవటం.
మీ అబ్బాయి సెలెక్షన్ అయిపోయిందా? మీ అబ్బాయిది అంటే ఫస్ట్ నెట్స్ అయిపోయిందా?
నెట్స్ అవ్వలేదు సార్, లైన్లో ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడే టోకెన్ వచ్చింది ఇందాక లైన్లో, ఇప్పుడు నెట్స్లో ఉన్నారు. అంటే ఇంకా రాలేదు, లైన్లో పిలుస్తున్నారు.
ఓకే, thanks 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 అండి. మాట్లాడతారు.
నమస్తేనా, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
నేను మన్నే కూడా sir, Turkayamjal municipality sir.
Okay, ఏమైంది ఇవాళ ఇక్కడికి వచ్చినారు కదా, ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
సార్ మేము మార్నింగ్ 6:30కి వచ్చాము సార్. మేము మా ఫ్రెండ్స్ అందరం ఒక టీం వచ్చాము సార్. ఇప్పటిదాకా వాళ్ళని ఇంకా లోపలికి పంపించలేదు సార్. మేము కూడా పొద్దు నుంచి మామూలుగా ఏం తినలేదు, వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాం సార్.
అంటే లోపల పంపించలేదంటే టోకెన్ ఇవ్వలేదంటున్నారా ఏమో?
సార్ ఇంట్లోకి ఎంట్రీ అయ్యారు సార్, నెట్స్లోకి రాలేదు సార్. మార్నింగ్ 7:30కి 8:30కి లోపలికి ఎంట్రీ అయ్యారు సార్. అప్పటి నుంచి
ఇప్పుడే దగ్గర దగ్గర 4:30 అయిపోతుంది. ఇంకొక మా అంటే తిప్పి కొడితే ఇంకో అర్ధ గంట ఉంటుంది. అర్ధ గంట దాని తర్వాత చీకటి అవుతుంది, డ్యూ పడుతుంటది. మళ్ళీ ఇప్పుడు రేపు రమ్మంటారేమో మిమ్మల్ని.
మళ్ళీ కూడా మళ్ళీ రేపు రావాల్సిందే సార్. లేటెస్ట్గా మా అబ్బాయి కూడా మంచిగా ఆడాడు సార్, 50 ఓవర్స్ మ్యాచ్ ఆడాడు సార్.
అయితే ఒకటి చెప్పండి, ఏదైతే ఇప్పుడు మీరు మీ అబ్బాయి ఇంకా సెలక్షన్ I mean trials కాలేదు, ఇప్పుడు మీరు చూస్తున్నారు అక్కడ నెట్స్ అవుతున్నాయి, దీన్ని కరెక్ట్ అవుతుందా?
సార్ ఒక విధంగా చెప్పాలంటే సార్ 50% మంచిగా ఉన్నది సార్. లేటెస్ట్గా మా అబ్బాయి ఎస్జిఎఫ్కి వెళ్ళాడు సార్. మా అబ్బాయి wicket keeper cum batsmen sir. SGF సెలక్షన్లో ఏమైందంటే సార్, ఒక 10 overs almost 6 overs keeping చేశారు సార్.
okay, మీరు ఎస్డిఎఫ్ అని కాకుండా ఇక్కడ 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 ఏదైతే ఇక్కడ
ఇక్కడ మాత్రం సార్ 50-50 ఉన్నది సార్.
50 HCA అంటుంది మేము సకల సౌకర్యాలు ఇచ్చినాము, అందరిని మంచిగా చూసుకుంటామని చెప్పేసి ఒక మాట చెప్పింది, దానికి ఏమంటారు?
లేదు సార్, లేదు సార్, ఎటువంటి సౌకర్యం లేదు సార్. ఇక్కడ పేరెంట్స్ ఇంతమంది పేరెంట్స్ ఉన్నారు సార్, వాళ్ళకి ఇంత వాటర్ కూడా అరేంజ్ చేయలేదు సార్. పిల్లలు కూడా వాటర్స్ మేమందరం అడగంగానే ఆ వాటర్ అరేంజ్ చేశారు సార్, బయట నుంచి తెప్పించారు సార్.
మరి ఇక్కడ దీంట్లో ఈ సెలక్షన్స్ లో ఏదైనా అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పేసి కొంతమంది అంటారు, కొంతమంది పేరెంట్స్ ఇది చేస్తున్నారు, అవకతవకలు జరుగుతున్నాయి, మతలబ్ జరుగుతుంది, ఈ కరెక్ట్ పద్ధతిలో వీళ్ళు సెలెక్ట్ చేస్తారా అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే రేజ్ అవుతుంది. దానికి మీరేమనుకుంటున్నారు?
100% రైట్ సార్. ఏదో ఇక్కడ షోపుటప్ గురించి అందరూ చూపించుకోనికి చేస్తున్నారు కానీ సార్, అది మాత్రము ఏదో మీడియాకి చూపించుకోనికి 10 మంది చూపించుకొని మంచిగా ఉన్నది కానీ సార్, అది మాత్రం మనం ప్రాపర్గా లేదు సార్, ప్రాపర్గా లేదు సార్.
ప్రాపర్గా లేదంటారు. పోనీ ఈ విషయం HCA మీరు ఏమైనా డిమాండ్ చేయదలుచుకున్నారు?
మేము ఒకటే డిమాండ్ చేయాలనుకున్నాం సార్, ఇలా జరగకుండా ఒక స్లాట్ వైజ్గా ఒక పద్ధతి పెట్టి రోజుకు ఒక 100 మంది, 200 మంది, ఒక 1000 మంది పెట్టి చేస్తే బాగుంటుంది మేము అనుకుంటున్నాం సార్.
Thanks అన్న, thanks.
డేకి ఒక 1500.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుర్రంగూడ సార్, రంగారెడ్డి జిల్లా.
రెడ్డి. ఎప్పుడు వచ్చినారు మీరు?
పొద్దున వచ్చాం సార్.
అంటే ఎన్ని గంటలకు వచ్చారు పొద్దున?
పొద్దున 9కి వచ్చాం.
ఓకే, ఏంటి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఈ సెలక్షన్ ప్రాసెస్కి అయితే వచ్చారు కదా, దీంట్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
యాక్చువల్గా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సార్, సెలెక్టర్స్ అసలు పిల్లల్ని సరిగ్గా చూడలేదు సార్. బౌలింగ్ వేస్తాను కరెక్ట్గా వేస్తాను లేదా కరెక్ట్గా చూడడం లే. ఒక బాల్ ఇటు చూడడము, సైడ్ చూడడము, అసలు బౌలరు వాడికి అసలు ఎలా ఉందో అని తెలియాలి కదా సార్. ఫస్ట్ అతనికి టాలెంట్ ఉంటుందా లేదా అని మీరు సెలెక్టర్స్ చూస్తే కదా తెలిసేది. ఒక బాల్ అటు చూడడం ఇటు చూడడం సరిగ్గా ఉండదు కదా.
అంటే ఇప్పుడు ఏదైతే ఇక్కడ జరుగుతూ ఉంది కదా, 4 నెట్స్ ఉన్నాయి, 4 నెట్స్ నలుగురు కోచెస్ ఉన్నారు.
యాక్చువల్
అంటే వాళ్ళు ఏమన్నా ఇది కరెక్ట్ పద్ధతిలో జరుగుతుంది మీరు అనుకుంటున్నారు?
లేదు సార్, నాకు తెలిసి నా ఉద్దేశంలో కరెక్ట్గా జరగలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక నెట్కు 2 సెలెక్టర్లు అయితే బాగుంటుంది సార్. ఎందుకంటే 2 మంది మెంబర్స్ చూస్తే ఒక నెట్కి అయితే బాగుంటుంది నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఏదైతే క్రికెట్ అండర్ 14 అని చెప్పేసి ఏదైతే ఇచ్చేస్తున్నారో, మీకు తెలుసా అండర్ 14 BCCI registered కాదని చెప్పి?
దాని గురించి నాకు తెలుసు.
తెలియదు. బీసీసీఐ రిజిస్టర్డ్ కాదు ఇది, ఓన్లీ HCA registered. దాని గురించి ఒక టీంలో ఎంతమందిని తీస్తారో తెలుసా? ఏ టీం
తెలియదు సార్, నాకు అంత ఐడియా లేదు సార్.
టోటల్గా 15 నుంచి 18 మెంబర్స్ తీస్తారు. ఇప్పుడు ఏంటంటే అదే విషయమై కొంతమంది పేరెంట్స్ అడిగితే వాళ్ళు ఏమన్నారంటే టీం ఆల్రెడీ అయిపోయింది, ఇది ఉట్టి I wash అని చెప్పేసి అంటున్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు?
ఆల్రెడీ అయిపోతే ఇప్పుడు 4000 మంది వచ్చారు సార్. ఇక్కడికి 4000 మంది 15 మెంబర్స్ 20 మెంబర్స్ అంటే ఎంత పేరెంట్స్కి చాలా బాధగా ఉంటుంది కదా సార్. అటప్పుడు ఏం చేయాలి మనం?
డిస్ట్రిక్ట్ నుంచి.
ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ పెట్టాలి. 200 కానీ 100 రూపీస్ కానీ రిజిస్ట్రేషన్ ఫామ్ తీసుకొని ఒక టోకెన్ ఆన్లైన్లో సృష్టిస్తే పర్ డేకి 400-500 మంది, 600 మంది, 1000 మంది అని చేస్తే పేరెంట్స్ కూడా అసలు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇంతమంది క్రౌడ్ ఒకటేసారి రాకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా అండ్ అది ఒక సిస్టమేటిక్ జరిగితే బాగుంటుంది సార్. కానీ లంచ్ టైంలో లంచ్ తీసుకోండి, 2-1 2 అవర్స్ బ్రేక్ తీసుకొని కూడా అనౌన్స్ చేయాలి సార్. ఒక పెద్ద ఆర్గనైజేషన్ మీరు అంటాను కదా, మనమంతా అంటాను, అప్పుడు ఆర్గనైజేషన్ అంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి యాక్చువల్గా.
ఇప్పుడు యాక్చువల్గా కొంతమంది ఒక పేరెంట్ అన్నారు అనమాట, ఏంటంటే గట్టిగా మాట్లాడినందుకు మీ అబ్బాయి పేరెంటో చెప్పండి, మీ అబ్బాయిని బయటకు పంపించేస్తా అని ఇట్లా ఒక వార్నింగ్ లాగా ధమ్కీ లాగా ఒక సెలెక్టర్ ఇచ్చినాడు అని చెప్పేసి. ఈ విషయం మీకేమన్నా ఎక్స్పీరియన్స్ అయిందా? ఈ విషయం గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా నాకేమీ ఎక్స్పీరియన్స్ కాలేదు సార్. కాకపోతే అలా అనకూడదు నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు మనము 2000 సంవత్సరంలో లేము, 2025 సంవత్సరంలో ఉన్నాము. అలాంటి ఎక్స్పీరియన్స్ అసలు జరగకూడదు. యాక్చువల్గా ఆనెస్ట్గా జరగాలి సార్. లంచం తీసుకోవడం కానీ అవన్నీ జరగకూడదు. మనం 2025లో బతుకుతున్నాం కాబట్టి మనకు లంచం జరగకోకుండా ఆనెస్ట్గా జరగాలి, టాలెంట్ బయటికి పడాలి, అంతే ఆ ఉద్దేశంతో జరగాలి. కానీ అప్పుడే దేశం ముందుకు వెళ్తుంది సార్.
ఇక్కడ కొంతమంది మాట్లాడేది చాలా చెత్తగా జరుగుతుందని చెప్పేసి, కొంతమంది చాలా అంటే చాలా చెత్తగా వర్స్గా జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఇది నిజంగా చెత్తగా వర్స్గా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
చెత్తగా అంటే ఒక బేసిక్ లెవెల్లో జరుగుతుంది కాదు సార్, కానీ ఫెసిలిటీస్ అవి లేవు సార్. జస్ట్ ఆరంభాటంగా జరుగుతుంది అనే ఉద్దేశంతో జరుగుతుంది అనిపిస్తుంది నాకైతే. అది ఎంతవరకు నిజమైతే నాకు తెలియదు. కాకపోతే ఇది ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్ అని కాదనిపిస్తుంది సార్. ఒక డే వైజ్లో ఒక 500 మంది లేదా 1000 మంది వచ్చి ఒక టోకెన్ తీసుకొని, ఆన్లైన్ టోకెన్ తీసుకొని వస్తే బాగుంటుంది. ఎందుకంటే అందరికీ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఒకటేసారి 4000 మంది 5000 మంది వస్తే అందరికి ఇబ్బందిగా ఉంటుంది. ఒక సిస్టమేటిక్గా జరపండి. హెచ్సిఎల్ కానీ ఒక మీరు బాగా తెలిసిన వాళ్ళు కదా, మేధావులు అందరూ ఉంటారు. అటప్పుడు ఒక సిస్టమేటిక్గా మీకు తెలిసింది, మీకు తెలియంది ఏం లేదు కదా ఇక్కడ. సామాన్య మనుషులు కాకుండా మీకు బాగా తెలుసు. ఒక ఫ్యాషన్గా చేయాలి, ఏది చేసినా ఒక ఫ్యాషన్తో చేస్తే, ఒక సిస్టమేటిక్గా చేస్తే బాగుంటుంది. మాకు తెలియనట్టు కూడా మీకు తెలుసుంటాయి కదా.
మీది అయిపోయిందా?
అయిపోయిందా? ఎట్లా చేసినావు? ఇట్లా ఇక్కడ రా, ఇట్లా కొడుతుంది. ఎట్లా చేసినావు?
బాగానే చేశాను.
ఓకే, ఎన్ని గంటలకు వచ్చారు మార్నింగ్ మీరు?
మేము 9కి వచ్చాము అంకుల్.
ఓకే,
వెదిరి క్రికెట్ అకాడమీ నుంచి 9కి వచ్చాము.
ఎక్కడి నుంచి?
వెదిరి క్రికెట్ అకాడమీ మీ
మియాపూర్. ఎట్లా చేసినావు? బాగా చేసినావా?
బాగానే చేశాను.
అందరు ఎట్లా బాగా కోచ్లు గీచులు అందరు బాగానే మాట్లాడిరా, లేకపోతే ఎవరన్నా
నార్మల్గానే మాట్లాడారు, అంతేం లేదు.
ఏమన్నా సపోర్ట్ చేసిర్రా?
సపోర్ట్ అంటే ఏం అట్లా అనలేదు, నార్మల్గా వెళ్ళి నీ బ్యాటింగ్ అలా చేసుకో, ఇది చేసుకో అని చెప్పారు అంతే.
ఓకే, బ్యాటింగ్ చేసుకో, ఇది చేసుకోని. ఏం చేసినావు? బ్యాటింగ్ చేసినావు, ఎన్ని బాల్స్ చేసినావు బ్యాటింగ్?
12 24 24 12 బాల్స్ వచ్చినాయి.
ఓకే, సో ఏమన్నారు మళ్ళీ?
ఫస్ట్ టోకెన్ నెంబర్ అడిగారు. టోకెన్ నెంబర్ ఇలా 420 అలా చెప్పాను. దాని తర్వాత తర్వాత చెప్తాను సెలెక్ట్ అవుతారో లేదో అని చెప్పారు.
ఈ రోజు ఇక్కడ ఏదైతే జరిగింది కదా, బాగా జరిగిందా, ఆర్గనైజ్డ్ గా జరిగిందా లేకపోతే అన్ఆర్గనైజ్డ్ జరిగిందా?
50-50 నార్మల్గా జరిగింది. లంచ్ కూడా ఏం ప్రొవైడ్ చేయలేదు. లంచ్ తెచ్చుకోకుండా మేము పెడతాం అనుకొని లంచ్ తెచ్చుకోలేదు. ఇంకా లంచ్ కూడా వీళ్ళు పెట్టలేదు. ఇంకా అంతే.
ఓకే, అంటే నేను అడిగింది ఒకటి, బాగా జరిగిందా బాగా జరగలేదు?
బాగా జరగలేదు,
బాగా జరగలేదు అంటావు. సో సెలక్షన్ అన్న బాగా కరెక్ట్ పద్ధతిలో జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు చిన్న?
జరగట్లేదు.
సెలక్షన్స్ కరెక్ట్గా జరగదు అంటే ఎట్లా అంటే ఎవరికి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి బాగా ఛాన్సులు ఇచ్చుకుంటున్నారా, తెలియని వాళ్ళని బయటికి పంపించేస్తున్నారా?
తెలియని వాళ్ళు నేను అవేం అబ్జర్వ్ చేయలే, కానీ నాకైతే అంత ఎక్కువ ఛాన్స్ అయితే ఇవ్వలేదు.
నీకు ఇవ్వలేదు. పోనీ నీ ముందు వేరే వాళ్ళకి ఇచ్చారా ఛాన్సెస్?
వాళ్ళకైతే ఎక్కువ ఛాన్స్ ఇచ్చేసారు.
అంటే దీనివల్ల దీనివల్ల నీకేం అర్థమవుతుంది?
వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేసి మమ్మల్ని తొక్కేస్తున్నట్టు.
ఓకే, నువ్వు చిన్న నీది అయిపోయిందా? అండర్ 14? ఓకే, దగ్గర ఏంటి, ఎక్కడి నుంచి వచ్చినావు?
భద్రాచలం.
భద్రాచలం నుంచి వచ్చినావు ఇక్కడికి. వామ్మో, మరి అయిపోయిందా నీ సెలక్షన్? ఇది I mean trial అయిపోయిందా?
అయిపోయింది సార్.
ఎట్లా చేసినావు?
బాగానే చేశారు.
ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చినావు? పొద్దున
పొద్దున్న 9కి వచ్చాం సార్.
9కి వచ్చావు. ఎప్పుడైంది నీది?
2కి అయింది సార్. 2కి.
2 o'clock అయిపోయింది. సో ఎట్లా చేసినావు?
బాగానే చేశారు.
ఓకే, ఒకటి చెప్పు, ఇక్కడ ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది కదా ఇంకా నెట్స్లో, సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది అంటే నీ ఆలోచనలో చెప్పు, బాగా జరుగుతుందా బాగా జరగట్లేదా?
జరగట్లేదు సార్.
అంటే ఎలా అంటున్నావు బాగా జరగట్లేదు అంటే ఎందుకు?
అంటే వాళ్ళు చూసేది 5 బాల్స్. అంటే నా వరకు అయితే 5 బాల్స్ ఇచ్చారు. ఇచ్చి అందులో 3 బాల్స్ ఆడాను, 2 బాల్స్ వైడ్ వేశారు. ఇంకా బయటకు పిలిచేశారు.
దానికి వెళ్ళిపోమన్నారు. వైడ్ వేస్తే ఫస్ట్ ఏం చెప్పారంటే వైడ్ వేసిన బౌలర్స్ని వెళ్ళిపోండి, వైడ్ వేయకుండా ప్రతి బాల్ కరెక్ట్గా వేస్తేనే అప్పుడు రెండు మినిమం ఓవర్లో 2 వైడ్లు వేస్తే బౌలర్స్ని కూడా లేరు, వెళ్ళిపోండి మీ ఇంటికి అని చెప్పారు. బ్యాటింగ్లో కూడా ఒక్కసారి అవుట్ అయిపోతే బయటికి వెళ్ళిపోండి, బ్యాటింగ్ ఛాన్సెస్ కూడా ఇయ్యనని చెప్పారు.
ఓకే, సో ఇప్పుడు ఏదైతే పొద్దు నుంచి ఇక్కడ ఉన్నావో చూస్తున్నావు, నువ్వు పొద్దు నుంచి అంతా చూస్తున్నావు, చూసినంత వరకు నీకు ఏం అర్థమవుతుంది? ఇది కరెక్ట్ జరుగుతుంది అనిపిస్తుందా లేకపోతే ఇదంతా I wash అనిపిస్తుంది?
I washes జరగట్లేదు మంచిగా.
ఓకే, కోచ్లు ఎలా ఉన్నారు? కోచ్లు ఏమన్నా
కోచ్లు అయితే ఫస్ట్ బాల్ చూస్తున్నారు, ఇంకా సెకండ్ నుంచి వాళ్ళు ఈ ధ్యాసలో ఉండట్లేదు.
అసలు మీ ఆటనే చూడట్లేదు వాళ్ళు.
ఆహా, చూడట్లేదు.
ఓకే ఓకే, సో నువ్వు నీ అంతకు నువ్వు 5 బాల్స్ ఆడేవు కదా బ్యాటింగ్లో, 5 balls,
5 బాల్స్లో 3 బాల్స్ వాళ్ళు నాకు వేసింది, 2 బాల్స్ వైడ్స్ చేశారు.
సో ఓన్లీ 3 బాల్స్ ఆడడానికి నువ్వు భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చావు,
అఫ్ కోర్స్ అదే.
అంతే వచ్చావా? ఓకే, thank you, thank you చిన్న.